జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. Mega power star Ram Charan Upasana దంపతులకు పాప జన్మించిన దగ్గర నుంచి మెగా ఫ్యామిలీతో పాటు మెగా ఫ్యాన్స్ కూడా ఆనందంలో ఉన్నారు. రామ్ చరణ్ కూతురుకు క్లింకారా అనే పేరు పెట్టారు. ఈ చిన్నారి పుట్టిన దగ్గర నుంచి మెగాస్టార్ ఫ్యామిలీకి బాగా కలిసి వచ్చిందని అంటూ ఉంటారు. అయితే ఈ చిన్నారి ఫోటోను మాత్రం ఇంతవరకు రివీల్ చేయలేదు. క్లింకారాను చూడాలని మెగా అభిమానులంతా ఈగరగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే చరణ్ ఉపాసన కూతురుతో బయటకు వెళ్ళినా కూడా ఆ చిన్నారి ముఖాన్ని కనిపించకుండా జాగ్రత్త పడుతున్నారు. మెగా ఫ్యామిలీ ఫంక్షన్స్లోనూ ఈ చిన్నారి ముఖం కనిపించలేదు. ఉపాసన ఫోటోలను షేర్ చేసిన క్లింకారా ఫేస్ కనిపించకుండా లవ్ ఎమోజీలతో కవర్ చేస్తూ ఉన్నారు. క్లింకారాకు సంబంధించిన ఓ న్యూస్ ఇప్పుడు ఫిలిం నగర్లో సర్కిల్లో చక్కర్లు కొడుతోంది. క్లింకారా కోసం ఓ కేర్ టేకర్ను ముంబై నుంచి తీసుకువచ్చారట రామ్ చరణ్ ఉపాసన. రామ్ చరణ్ వరుసగా సినిమాలు చేస్తూ బిజీగా ఉన్నారు. ఆయన తన సినిమాలతో బిజీగా ఉండడంతో ఇటు ఉపాసన కూడా అపోలో హాస్పిటల్ బాధ్యతలతో బిజీగా ఉన్నారు. క్లింకారా కోసం ఓ ప్రముఖ కేర్ టేకర్ను ఏర్పాటు చేసుకున్నారట. కేర్ టేకర్ పేరు సావిత్రి. గతంలో సావిత్రి షాహిద్ కపూర్, మీరా రాజ్పుతుల దగ్గర పనిచేశారు. ఇప్పుడు క్లింకారా బాధ్యతలు సావిత్రికి అప్పగించారు. ఆమెకు నెలకు భారీ జీతం కూడా అందిస్తూ ఉన్నారట ఉపాసన రామ్ చరణ్. సుమారు నెలకు రెండున్నర నుంచి మూడు లక్షల రూపాయల వరకు జీతం చెల్లిస్తున్నారు. కొద్ది రోజుల క్రితం రామ్ చరణ్ తన కూతురుతో కలిసి గుడికి కూడా వెళ్లారు. అప్పుడు కూడా సావిత్రి పక్కనే ఉన్నారు. సావిత్రి బాలీవుడ్లో చాలా ఫేమస్. షాహిద్ కపూర్, సైఫ్ అలీ ఖాన్, మీరా రాజ్పుతుల దగ్గర సావిత్రి పనిచేశారు. అయితే రామ్ చరణ్ కొత్త ఇల్లు కట్టుకుని అందులోకి షిఫ్ట్ అయ్యారు. చరణ్ షూటింగ్ పనులతో, ఉపాసన అపోలో ఆసుపత్రి వ్యవహారాలతో చాలా బిజీగా ఉండడంతో క్లింకారా బాధ్యతలను సావిత్రికి అప్పగించారట. రామ్ చరణ్ ఉపాసనలు ముంబైకి వెళ్ళినప్పుడు వారి పక్కనే సావిత్రి ఉన్నారు కూడా. ఆ వీడియోలు, ఫోటోలు కూడా పెను వైరల్ అయ్యాయి. కరీనా కపూర్, సైఫ్ అలీ ఖాన్ తనయుడు తైమూర్ను ఎత్తుకుని కనిపించేవారు అప్పట్లో. ఆ వీడియోలు, ఫోటోలు పెను వైరల్ అయ్యాయి. ఇక బాలీవుడ్లో కరీనా కపూర్ కొడుకు తైమూర్కి కేర్ టేకర్గా వ్యవహరించారు సావిత్రి. తైమూర్కి కేర్ టేకర్గా ఉండడంతో సావిత్రి గురించి కూడా సోషల్ మీడియాలో బాలీవుడ్లో ఎన్నో వార్తలు వచ్చాయి. అక్కడ కూడా బాగా మీడియాలో పాపులర్ అయ్యారు. పిల్లల్ని అర్థం చేసుకుని వారిని చక్కగా చూసుకోవడంలో సావిత్రి ఎక్స్పర్ట్ అంటూ గతంలో కరీనా కపూర్ కూడా ప్రశంసల వర్షం కురిపించారు. కరీనా కపూర్ అంతటి నటి సావిత్రి గురించి చెప్పడం ఆమె క్రేజ్ మరింత పెరిగిందనే చెప్పాలి.